హాయ్ అండి అందరికీ, good morning. Welcome to LakshmiKundana Vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అలాగే నన్ను ఆదరించండి, సపోర్ట్ చేయండి, ఓకేనా అండి. ఈరోజు చీకటిగా ఉంది, ఎంత చలిగా ఉందో అయితే. నిన్న కూడా బాగా చలిగా ఉందండి బాబు, మాట కూడా రావట్లేదు మాట్లాడతాను. అందరూ బాగున్నారండి. ఇలాగే నా వీడియోని ప్రతి ఒక్కరు ఆదరించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు అండి, ఓకేనా అండి. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. మా పాపకి వేడి నీళ్ళు కాచిస్తానండి. ఇక్కడేమో పాలు పెట్టాను, పాలు కాగుతున్నాయి, పాలు కాగుతున్నాయి. నేను కొంచెం వేడి నీళ్ళు కాచుకున్నాను తాగాలనిపించి. నిన్న ఏంటో కొంచెం అన్నం తినాలనిపించలేదు, ఎంతలా ఉంది. వేడి నీళ్ళు కాచుకున్నాను. ఇప్పుడు వచ్చి కుక్కర్లో బియ్యం కడగాలి. బియ్యం కడిగేసి నేను చూపిస్తాను. దోశ పిండి రెడీ చేసుకుని తీసుకుని బయట పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లోంచి, ఎందుకంటే దోశలు వేస్తాను ఈరోజు. చట్నీ ఏమో టమాటా చట్నీ. ఇవాళ కూర ఏమనుకుంటున్నారు? వంకాయలు బఠానీ చేస్తాను, బఠానీ కర్రీ అనమాట. వంకాయలు బఠానీ, బఠానీ అంటే ఇలా ఒలుచుకోవాలి, లోపల ఉంటాయి అనమాట. ఇలాగ బఠానీ ఒలుచుకొని ఇలా ఇవి అనమాట బఠానీ. ఇవి వండుతాను ఇప్పుడు, తినండి. అయితే రైస్ బ్యాగ్ ఉంది కదండి, లలిత బ్రాండ్ రైస్ వాడతాము మేము. ఏమో five K Gs bag, five K Gs అయిపోయింది, టెన్ కేజీస్ తెచ్చారు. మేమిద్దరం ముగ్గురమే కదా, నలుగురమే కదండి. ఇంకా ఇది కట్ చేసుకుని తీసుకోవాలి. ఇలా కట్ చేస్తాను అంటే వచ్చేస్తుంది అన్నమాట. ఒక ఇప్పుడైతే బియ్యం వేసుకుని కడుక్కుంటానండి కుక్కర్లో. మంచిగా కడుక్కుని మళ్ళీ కడిగేసుకుని నానబెట్టుకుంటాను. ఇప్పుడైతే బఠానీ ఒలుచుకుంటున్నానండి. బఠానీ గ్రీన్ బఠానీ అని చెప్పాను కదా, అది ఒలుచుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నానండి, కనిపిస్తున్నాయా? ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. నీట్గా శుభ్రంగా వాష్ చేసుకుని మళ్ళీ తీసుకొచ్చుకున్నాను. పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటున్నాను. కొన్ని ఏమో చిన్న చిన్ని ముక్కలు దోశలో వేసుకుంటాను. కొద్దిగా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను కొద్దిగా.
ఉల్లిపాయలు ఏమో కూరలోకి వంకాయ బఠానీ కూరలో కట్ చేసుకున్నాను. ఇవేమో దోశలకి పచ్చిమిరపకాయలు కొన్ని ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకున్నాను. వంకాయలు అయితే ఇప్పుడు కొయ్యనండి, ఎందుకంటే వండేటప్పుడే కోసి వేస్తాను, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటాయి కదా అప్పుడు. ఈ బఠానీ కూడా కడిగేసుకుంటాను. కూర చేసే విధానం చూపిస్తాను. పెనం హీట్ అయ్యింది, ఇంకా ఆయిల్ వేసుకుంటున్నాను. సరిపడా అంత ఆయిల్, కూరకు సరిపడా అంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఇవి నీళ్ళు కాచుకున్నాను, మళ్ళీ చల్లారిపోయి తాగేయలేదు. అన్నం కూడా కుక్కర్లో అన్నం నానిపోయింది. నానిపోయినప్పుడు కుక్కర్లో అన్నం పెట్టేసుకున్నాను. ఇప్పుడేమో కూర వండుతున్నాను. కూర ఇదంతా తేగలు రాత్రి కాల్చిన వంట తేగలు అందరూ మసి అంతా పడిపోయింది స్టవ్ అంతా. వంట అయ్యాక, వంట పనులు అయ్యాక, పిల్లలు స్కూల్కి వెళ్ళాక నేను శుభ్రంగా క్లీన్ చేసుకుంటాను. నూనె అయితే కాగుతుంది. ఇక్కడ ఉల్లిపాయలు అన్నీ వేసుకుంటాను. మా పాప అయితే లేపమని అడిగింది, పొద్దున్నే లేపమ్మా చదువుకుంటాను. ఎండ చూసారు ఎలా పడుతుందో ఫేస్ పైన. మా ఇంట్లో ఎండ అయితే బాగా పడుతుంది. నాకు ఇలా ఎండ అయితే చాలా ఇష్టం. ఈ చలికి ఎండ ఉంటేనే కదండి బాబోయ్, ఎంత చలి ఉందో బాబు. ఇక్కడ ఇక్కడ వాతావరణం కూడా బాగుంటుందిలేండి. ఉల్లిపాయలు వేగుతున్నాయి. మా పాప లేపమంది చూడండి. మా కుందనా పడుకుంది, మా చిన్నబాబు మా కుందనా నీకు సెవెన్కి లేపమన్నా సెవెన్ అయింది. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి, కొద్దిగా పసుపు లిటిల్ బిట్ అంత పసుపు వేసుకుందాం. అన్నీ నేను సూపర్ మార్కెట్లో తెప్పించేసుకుని ప్యాకెట్స్తోనే కొంచెం కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఎందుకంటే అండి సెల్ఫ్లు అవి లేవు, అయినా నేను ఇంకో రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. నేను కొద్ది కొద్దిగానే తెప్పించుకుంటాను, నేను కూరగాయలైనా ఇంట్లో సరుకులైనా కానీ. ఎందుకంటే ఎక్కువ తెప్పించుకున్నా పాడైపోతాయని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెప్పించుకుంటాం. కొంచెం కొంచెం మేము ముగ్గురమే నలుగురమే కదా, పిల్లలు ఏదో కొద్ది కొద్దిగా తింటారు. ఎక్కువ ఎక్కువ బస్తాలు బస్తాలు తెప్పించుకుని నేను పాడు చేసుకోను. కొంచెం కొంచెమే ఏదైనా సరే కూరగాయలైనా కూడా కొంచెం కొంచెమే, పావు కిలో సగం కూడా ఇస్తారు. ఎందుకంటే అండి ఇక్కడ ఎందుకంటే అండి ఇక్కడ సూపర్ మార్కెట్లోని ఒక్క వంకాయ కూడా అమ్ముతారు, ఒక్క టమాటా కూడా అమ్ముతారు. మనకి ఎన్ని కాయగూరలు కంటే అన్ని కాయగూరలు అమ్ముతారు. పావు కిలో సగం అమ్ముతారు, హండ్రెడ్ గ్రామ్స్ అమ్ముతారు, యాభై గ్రాములు అమ్ముతారు, అలా అనమాట. అందుకని నేను అవే ప్రిపరేషన్ చేస్తాను. ఇప్పుడు కొంచెం కొంచెమే తీసుకుంటాం, ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఫ్రెష్ ఫ్రెష్గా వండుకుంటాం. పొద్దున్నే సాయంత్రం సరిపడగా వండుతాను కూర, సరిపడగా అన్నం వండుకుని మేము అలా ఫినిష్ చేసుకుంటాం. కట్ చేసుకున్నానండి వంకాయలు, ఎందుకంటే సెల్ఫీ కదండి, నేను తీసుకొని కట్ చేసుకొని చూపించలేదు కదా, కట్ చేసుకున్నాను. ఏ పురుగులే ఉండవు నాకు ఈ వంకాయలు అసలు ఎక్కడ ఒక పురుగు కూడా కనిపించలేదు. ఈ నల్ల వంకాయలు ఉంటారు అందులో, బాబాయ్ నాకు ఎంత భయం అయ్యింది. ఇవి బాగా ఫ్రై అవ్వాలి, ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఈ బఠానీ అయితే అప్పుడే వేయద్దు, చెప్పాను కదా బఠానీలు పెట్టుకుంటాయని. వేడి నీళ్ళు కాచుకున్నాను కదా, చల్లారిపోతున్నాయి, తాగుతాను. చూడండి వంకాయలు ఎలా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటున్నాను సరిపడగా. కారం పచ్చికారం వేస్తున్నాను, ఊరి నుంచి తెప్పించుకోవాలి. మా నాన్నకి చెప్పాను పంపిస్తాను మా అమ్మ అన్నారు. పసుపు వేయమని అనమాట. ఆల్రెడీ వేశారు, అయిపోయింది కారం. ఇప్పుడు ఈ పచ్చికారమే వాడుతాం అన్నాక కొద్దిగా కారం సరిపడగా వేసుకోవాలి. ఇందులో మసాలాలు ఏం వద్దు, సింపుల్గా టేస్టీగా. వెజిటేబుల్ వెజిటేబుల్గా తీసుకోవాలి కాబట్టి నేను ఏమి వేయను. ఈ గ్రీన్ బఠానీ ఉన్నాయి కదండి, వేసేసుకోవాలి. కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో చూడండి. గ్రీన్ బఠానీ వేసుకున్నాను. మొత్తం బఠానీ అంతా వేసేసానండి కూరకి. గ్రీన్ పీసులు ఎలా కనబడుతున్నాయి. కారం ఫ్రై అవ్వాలి చెప్పినా కదా ఒకసారి, కారం ఫ్రై అయితేనే కూరకి టేస్ట్ అండి. కారం ఫ్రై అవ్వాలంటే కొంచెం మాడకూడదు, మంచి స్మెల్ వస్తుంది అంతే. అప్పుడు వాటర్ వేసేయండి. అలా ఫ్రై అవుతుంది చూస్తుంది. ఇంకా బాగా ఫ్రై అయిపోయినాయి కదండి, వాటర్ వేసేసుకుంటున్నాను. కొంచెం తిరగబడ్డాక చిన్న మంట పెట్టేసుకొని ఒక పది నిమిషాల్లో దింపేసుకోవాలి. దగ్గరికి అయ్యాక మళ్ళీ చూపిస్తాను. నేను టేబుల్ ఇలా సబ్బు కొంచెం సబ్బు పెట్టుకుని వాటర్ పెట్టుకుని ఉతికిన క్లాత్ ఉంటుంది కదా, మనం పాత నైటీలు ఏమైనా ఉంటాయి కదా, వాళ్ళని ఉంటాయి కదా, అవి పెట్టుకుని నేను నీట్గా టేబుల్ రోజు తుడిచేసుకుంటాను. ఎందుకంటే నాకు శుభ్రం అతి శుభ్రం ఎక్కువ, నేను వాళ్తాయి పురుగులు ఉంటాయి కదా, తుడిచేస్తాను రోజు. అయినా సరే రోజు బాక్సులు పెట్టే ముందు నీట్గా తుడుచుకుంటాను.
టేబుల్ అయితే ఇలా తుడిచేసుకుని మంచిగా ఒక సైడ్ తడిపాను, ఒక సైడ్ తడపలేదు. ఇది వాష్ చేసుకుని పాత నైటీలే ఇలా తుడిచేసుకుని ఇంట్లో పెట్టుకుని ఇక్కడ లంచ్ బాక్సులు పెట్టుకుంటాను. వండుకునే అన్నీ ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. అన్నం అయితే ఉడికిపోయిందండి, ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. వాటర్ బాటిల్స్ కడిగేసాను, మా వారి బాక్సులు కడిగేసాను, మా పిల్లల వాటర్ బాటిల్ కడిగేసాను, మా పిల్లల లంచ్ బ్యాగులు అన్నీ వాటర్ బాగుంది, మా పిల్లలు బాక్స్ కూడా కడిగేసాను. చలికి మాట కూడా రావట్లేదు. ఇవన్నీ వాష్ చేసి నీట్గా పెట్టినాను. కూర ఉడుకుతుంది ఇంకానే కొందరు లేచింది మా రెడీ అవుతుంది. ఫైనల్గా కూర అయితే రెడీ అయిపోయింది. vankaya batani curry masala లేకుండా. ఓకేనా అండి. ఇంకా చూడండి ఎంత కలర్ఫుల్గా అందంగా ఉందో. బడనీ ఉన్నంతకాలం బడనీ కూర వండుతాను నేను ఎక్కువ. ఈ కూర అయితే రెడీ అయిపోయిందండి, ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు టేబుల్ దగ్గర పెట్టేసుకుంటాను. అన్నం కూర అయిపోయింది. బాక్సులన్నీ కడిగేసాను, చూపించాను కదా ఇందాక. బాక్సులన్నీ కడిగేసాను, మా వారి బాక్సులు, పిల్లల వాటర్ బాటిల్, మా వారి బాటిల్ అన్నీ కడిగేసాను. ఇప్పుడైతే నేను కొన్ని పాలు తాగుతాను, అదైనా హార్లిక్స్ పాలు తాగుతాను. హార్లిక్స్ పాలు తాగాలనిపిస్తుంది నాకు. ఇప్పుడు పిండి ఏమో ఉప్పు వేసుకుని కలిపేసుకుని రెడీ పెట్టుకున్నాను. చట్నీ చేసేసాను, టమాటా చట్నీ దోశల్లోకి. కొంచెం హార్లిక్స్ వేసుకున్నాను, ప్యాకెట్ హార్లిక్స్ అండి. పాలు వేడిగుంటే గిన్నె కూడా పట్టేసుకున్నాను, అంటే అంత చలిగా ఉంది. కొన్ని పాలు కాసుకొని తాగుతాను. పాలు తాగుతున్నానండి, హార్లిక్స్ పాలు. పెద్ద పాపకి పాలు కలిపిస్తున్నానండి. పాలు కొంచెం హార్లిక్స్ వేసేసి కొంచెం. చిన్న పాప ఇంకా లేగలేదు, కొంచెం కొద్దిగా తాగుతున్నాను వేడి పాలు. వాటర్ బాటిల్ పెట్టుకున్నావా? క్యారేజ్ అయితే పెట్టేసాను. లంచ్ బ్యాగ్ అయితే రెడీ చేస్తాను. పాప రెడీ అవుతుంది, తింటుంది, టిఫిన్ తింటుంది.
పైకి జడ వేసేస్తున్నానండి, లేట్ అయిపోతుంది రోజు. లేచారు, లేచి స్నానం చేయలేక అలా కూర్చుని ఉన్నారు చలికి. కిట్టు పైకి ఎడతలేదు, ఏ సిగ్గా. జడ అయితే వేసేసానండి ఫైనల్గా. జుట్టు ఊడిపోతుంది. ఫైనల్గా పిల్లల్ని స్కూల్కి పంపించేస్తున్నాను అండి. పెద్ద పాపని అమ్మా బాయ్ చెప్పు. చిన్న పాపని రెడీ చేయాలి, ఇంకా పడుకుంది, అది లేగలేదులే. మా పాపకైతే చిన్న దోశలు ఏమంటుంది, చిన్న చిన్నగా క్యూట్గా కొంచెం బటర్ వేసేసి బటర్తో పాటు వేసేస్తాను. బటర్ బటర్ అలా మెల్ట్ అయిపోతుంది. అంతే ఫైనల్గా కొద్దిగా ఆయిల్ అలా. బాక్స్లోకి అయితే చిన్న చిన్న దోశలు వేసేసుకున్నాను, అట్లు. అదే పాప పెద్ద పాప దింపేసి వచ్చారండి. చిన్న పాప ఏమో రెడీ. ఈ లోపు స్నానం చేయించేసి గబాబా బాక్స్ పెట్టేసాను, స్నానం చేయించాను, ఇవి జడేసేసి పంపించాడు. నిన్న తొందరగా వెళ్ళింది, ఈ రోజు లేట్ అయిపోయింది చూడండి, నైన్ అయిపోయింది అప్పుడే. లెగలేదు మరి నేను ఏం చేయను. లెగమ్మ లెగమ్మ అంటే చలికి లెగలేకపోతుంది. చిన్నపిల్ల కదండి మరి, మంచి పిల్ల. సాక్స్లు తెచ్చారండి, కట్ చేస్తాను. కత్తి లేదు. పాపని రెడీ చేసి స్కూల్కి వెళ్తున్నాను. చిన్న పాప చూడండి ఎలా వేసుకుని స్వెటర్ వేసేస్తుంది పాప. మా పట్టుకో లంచ్ బాక్స్ పెట్టుకో. చెవులు పెట్టినది ఏది ఇందులో పెట్టేసావా? ఇందులో నిన్న చెవులు పెట్టుకునేది కొన్నారు కదా, ఇందులో పెట్టేసావా? దొంగ పెట్టనా? పెట్టుకో. అలా పెట్టుకుంటే చల్ల చల్లగా ఉండదు అనమాట. బాయ్ చెప్పు, అక్కడ వీడియోలో చెప్పు. పిల్లల్ని స్కూల్కి పంపించేసామండి. ఇంకా మా వారికి నాకు దోశలు వేసుకుంటున్నాం. చట్నీ అయితే టమాటా చట్నీ చేశాను. అయ్యో ఇందులో పెట్టేస్తున్నాను. కొన్ని ఉల్లిపాయలు, చట్నీ ఉన్న మళ్ళీ ఉల్లిపాయలు తక్కువ వేస్తాను, లేకపోతే ఉల్లిపాయలు ఎక్కువ వేస్తాను. అందరూ టిఫిన్ తిన్నారా అండి? బాగున్నారా అందరూ? వారు తీస్తున్నారు, కొంచెం నాకు హెల్ప్ అవుతుంది. నేను తీసుకుంటుంటే సెల్ఫీ సరిగ్గా రావట్లేదు, నేను కనిపించట్లేదు. సరేనండి, ఇంక ఉంటానండి. ఈ వ్లాగ్ అయితే నేను చేసేస్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మళ్ళీ లక్ష్మీ కుందన వ్లాగ్స్లో మళ్ళీ కలుస్తానండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. బాయ్ అండి, ఉంటానండి.